అతి విశ్వాసం, అతి మంచితనం అనేవి మోసపోవడానికి మొదటి కారణం. వీటికి ఎంత దూరం ఉంటే అంత మంచిది. నమ్మకం చాలా వెర్రిది. ఒక్కసారి సహాయం చేస్తున్నట్లు నటించే వాళ్ళనే నిజమైన ఆత్మీయులని పొరపాటు పడేలా చేస్తుంది. చెయ్యని తప్పుకు నిందలు పడ్డాయి కదా అని నీలోని నిజాన్ని వదిలేసుకోకు. కొంచెం ఓపికగా ఉండు. కాలం కదలికలలో నిజాలన్నీ వాటంతటవే బయటకు వస్తాయి. ఈ రోజుల్లో మోసం చేసే ప్రతివాడు మంచోడే, మంచిగా ఉండే ప్రతివాడు మోసగాడే. చివరికి మోసపోయేది కూడా వాడే. అర్థం లేకుండా మాట్లాడే మాటల కన్నా అర్థవంతమైన నిశ్శబ్దం చాలా గొప్పది. అర్థం చేసుకోలేని మనుషులకు అర్థమవ్వాలని ప్రయత్నం చేయకు, అనవసరంగా బాధపడతావు. మనిషి గొప్పతనం నమ్మడంలోనూ నటించడంలోనూ ఉండదు, నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో మాత్రమే ఉంటుంది. కష్టపడే దాంట్లో నీ గౌరవం ఉంటుంది, మోసం చేసే దాంట్లో నీ పతనం ఉంటుంది. మనం నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం ఉండదు. జీవితంలో అన్నిటికన్నా గొప్పది నీ వ్యక్తిత్వం. అది ఎప్పటికీ కోల్పోకు. అది కోల్పోయిన రోజు నిన్ను నువ్వే కోల్పోయినట్టు. ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరు గమనించకపోవచ్చు, మన బాధను ఎవరు గుర్తించకపోవచ్చు, మన కష్టాల్ని ఎవరు తీర్చకపోవచ్చు. కానీ అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రం ఖచ్చితంగా ఉంటారు.
కొన్నిసార్లు అవమానం కూడా మంచిదే. సమాజంలో ఎలా బ్రతకాలో నేర్పుతుంది. అందరితో ఎలా ఉండాలో కూడా నేర్పుతుంది. చెప్పుకున్నంత మాత్రాన బాధ తీరినట్టు కాదు, చెప్పుకోలేనంత మాత్రాన బాధ లేనట్టు కాదు. కొన్ని బాధలు చెప్పుకోలేక చచ్చే వరకు ఒంటరిగా మోస్తూ బ్రతకడమే జీవితం. అనుకుంటాం అన్నీ సర్దుకుంటాయి, జీవితంలో సంతోషంగా ఉండొచ్చని. కానీ ఇక్కడ అర్థం కాని విషయం ఏమిటంటే, జీవితం అలవాటు అయిపోతుంది, బాధలే బాధ్యతలుగా మారిపోతాయి. పరిస్థితులు అనేవి మనిషి ఆధీనంలో లేనివి, కానీ మనిషి ప్రవర్తన మాత్రం అతని స్వశక్తిపైనే ఆధారపడి ఉంటుంది. ఎవరి ప్రవర్తనకు వారే బాధ్యులు. జీవితంలో చాలా దూరం వెళ్ళాక మన చుట్టూ ఉండే బంధాలు అన్నీ కూడా అవసరాల కోసం మాత్రమే అని అర్థమవుతుంది. ఎందుకు చాలా దూరం అంటే మొదట్లో అంతా బాగానే ఉంటుంది. మంచో చెడో ఎవరి ఇష్టాలకు వాళ్ళని, ఎవరి కష్టాలకు వాళ్ళని వదిలేయడమే మంచిది. ఎందుకంటే మన అనుకుని మనం ఎంత మంచి చేసినా అది వాళ్ళ మనసుకి నచ్చనప్పుడు మనం వాళ్లకు చెడుగానే కనిపిస్తాం. మనం ఎంత చేసినా అది వాళ్లకు మంచిలా మాత్రం అనిపించదు. పరిస్థితులు ఎప్పుడు ఒకేలా ఉండవు, పర్సన్స్ ఎప్పటికీ ఒకేలా ఉండరు.
మనసుకు ఇబ్బంది అయినా కూడా మారిపోవడం, మర్చిపోవడం అన్నది మనసుకి ఖచ్చితమైన అవసరం. లేకపోతే జీవితంలో ముందుకు వెళ్ళలేం. నమ్మకం గొప్పదే, నమ్మడం కూడా మంచిదే. కానీ మరీ అంత గుడ్డిగా నమ్మకూడదు ఎవరిని. మనతో ఉండాలి అని అవతల వ్యక్తికి లేనప్పుడు వాళ్లకు దూరంగా ఉండడమే మంచిది. అంతేకాని నువ్వు బలవంతంగా ఏది తెచ్చుకున్నా అది నీకు బాధనే ఇస్తుంది, వాళ్లకు బరువే అవుతుంది. నీకు అర్థం కాకపోతే బాధపడు, తప్పులేదు. నువ్వు అర్థం కానందుకు మాత్రం ఎప్పటికీ బాధపడకు, వీలైతే సంతోషపడు. ఎలా ఉండాలో నేర్చుకోవడమే, ఎలాగో మార్చుకోవడమే, ఎలాగోలా ఓర్చుకోవడమే. ఈ మూడింటిలో ఏదో ఒకటి వచ్చి ఉండాలి.
లేదంటే జీవితంలో ఎప్పటికీ ఒంటరిగానే
మిగిలిపోతాం. తప్పు ఎవరిది అనే దాని గురించి కాదు, నొప్పి ఎవరిది అనే దాని గురించి ఆలోచన చేయి. ఆ నొప్పి ఎంత అనే దాని గురించి ఆలోచించు. అప్పుడు ఎంత పెద్ద తప్పు కూడా నీకు తప్పులా అనిపించదు. నిన్ను కావాలనుకున్న వాళ్ళని ఎంత కష్టపడి అయినా కాపాడుకో. నిన్ను వద్దనుకున్న వాళ్ళని నువ్వు కూడా వద్దని వదిలేసుకో. అదే నీకు నువ్వు ఇచ్చుకునే గౌరవం, నిన్ను నువ్వు నిలబెట్టుకునే మార్గం.